ఎన్నికల్లో జగన్ వ్యూహం బ్రహ్మాస్త్రాన్ని మించి ఉంది. ఆ వ్యూహమే కూటమిని 30 నియోజకవర్గాల్లో గెలుపు దూరం చేసింది. జగన్ ఈ ఎన్నికల్లో గెలుపు కోసం అనేక వ్యూహాలు రచించారు. అందులో ఓ నాలుగు నియోజకవర్గాలపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించారు. అంతేకాదు విజయం కూడా సాధించారు అనే చెప్పవచ్చు. ఆ నియోజకవర్గాలు ఏంటి? జగన్ వదిలిన బ్రహ్మాస్త్రానికి, జగన్ వ్యూహరచనకు కూటమి ఆ నియోజకవర్గాల్లో ఎలా కుదేలైంది తెలుసుకుందాం. ఎన్నికల్లో గెలుపు కోసం జగన్ చాలా కాలంగా వ్యూహాలు రచించారు. ఏకంగా 81 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్పు చేసి, సామాజిక సమీకరణాల ఆధారంగా అభ్యర్థులను ఖరారు చేసి అందరికీ షాకిచ్చిన జగన్, ఇతర పార్టీల కంటే ముందుగానే ప్రచార బరిలోకి దిగారు. జగన్ చేసిన సోషల్ ఇంజనీరింగుతో chandrababu సైతం కొన్ని చోట్ల స్థానిక సమీకరణాల ఆధారంగా అభ్యర్థులను మార్పు చేసుకోవాల్సి వచ్చింది. జగన్ ఏపీలో ఉన్న 175 నియోజకవర్గాల్లో ఓ నాలుగు నియోజకవర్గాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. వాటిని టార్గెట్ చేసుకొని బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించారు. జగన్ టార్గెట్ చేసిన నాలుగు నియోజకవర్గాలు రాష్ట్ర రాజకీయాలనే చేంజ్ చేస్తాయి. అంతేకాదు ఆ నాలుగు నియోజకవర్గాల్లో నిలబడే నాయకులకు వచ్చే ఎన్నికల్లో నిలబడాలంటే వణుకు పుట్టే విధంగా జగన్ మాస్టర్ ప్లాన్ వేశారని చెప్పవచ్చు. ఏపీలో 175 నియోజకవర్గాలకు సంబంధించిన గెలుపోటములు ఒక రకమైతే, ఈ నాలుగు నియోజకవర్గాలలో ఉండేటటువంటి గెలుపోటములు ఓ రకం. ఆ నాలుగు నియోజకవర్గాలు మరేవో కాదు, సీఎం జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల, లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరి, pawan kalyan పోటీ చేస్తున్న పిఠాపురం, chandrababu పోటీ చేస్తున్న కుప్పం. జగన్ సంధించిన బ్రహ్మాస్త్రంతో పులివెందులలో 100కి 100% ఆయన గెలుపు ఖాయం చేసుకున్నారనే టాక్ వినిపిస్తోంది. కానీ మిగిలిన మూడు నియోజకవర్గాల్లో అభ్యర్థులైన chandrababu, లోకేష్, పవన్ గెలుపు కత్తిమీద సాము చేసినట్టే ఉంది. జగన్ వేసిన వ్యూహం ఆ రేంజ్లో ఎఫెక్టు ఇచ్చింది మరి. కుప్పంలో ఏడుసార్లు విజయం సాధించిన chandrababuను ఓడించేలా జగన్ మూడేళ్లుగా ప్లాన్ చేసుకుంటూ వచ్చారు. ఇందులో భాగంగానే వైసీపీ కీలక నేత అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కుప్పం బాధ్యతలు అప్పగించారు. ఆయన స్థానిక సంస్థల ఎన్నికల్లో chandrababuకు బొమ్మ చూపించారు. chandrababu పర్యటనను అడ్డుకొని జగన్పై తనకు ఉన్న స్వామిభక్తిని చాటుకున్నారు. అంతేకాదు పోలింగ్ ముందు రోజు వరకు వైసీపీ ప్రత్యేక వ్యూహాలు అమలు చేసింది. టీడీపీ నుంచి కౌంటర్ స్కెచ్ అమలు చేశారు. పోలింగ్ నాడు కుప్పంలో 2014లో 85.47 పోలింగు నమోదు కాగా ఈసారి 89.88% నమోదైంది. అయితే కుప్పంలో ఓటింగ్ సరళి గురించి మంత్రి పెద్దిరెడ్డి ప్రత్యేకంగా సీఎం జగన్కు నివేదిక ఇచ్చారు.
తాజాగా కుప్పం పోలింగ్ సరళి తర్వాత వైసీపీ విజయం సాధించారు. ఈసారి గెలిస్తే ఎనిమిదోసారి వరుస విజయంగా నమోదు చేసుకుంటారు chandrababu. కానీ వైసీపీ నేతలు మాత్రం జగనన్న వేసిన వ్యూహానికి chandrababu చిత్తుచిత్తుగా ఓడిపోతాడని చెబుతున్నారు. అదేవిధంగా పోలింగ్ సరళిపైనా పూర్తి కసరత్తు చేసిన తరువాతనే తాము ఈ విషయం చెబుతున్నామని అంటున్నారంటే జగన్ బాబుపై వేసిన వ్యూహంలో విజయం సాధించినట్టే. ఇక మంగళగిరి విషయానికి వస్తే ఈసారి లోకేష్ని ఓడించటానికి మంగళగిరిలో చేనేత సామాజిక వర్గం బలంగా ఉండటంలో ఈసారి బీసీకి ఇక్కడ సీటు ఇవ్వాలని జగన్ నిర్ణయం తీసుకోవటం, లోకేష్ ఓటమి అప్పుడే ఫిక్సయింది. నియోజకవర్గంలో దాదాపు లక్ష వరకు చేనేత వర్గం ఓట్లు ఉన్నట్టు అంచనా. నిర్ణయంతో కొంత మనస్తాపానికి గురైన ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే పదవికి, పార్టీకి రాజీనామా చేసినప్పటికీ పరిస్థితులు అర్థం చేసుకొని తిరిగి ys jagan చెంతకు వచ్చేశారు. మంగళగిరి సీటులో వైఎస్సార్ కాంగ్రెస్ తరపున బీసీ అభ్యర్థిని గెలిపిస్తానని ఆయనే స్వయంగా ప్రకటించారు. అనంతరం గంజి చిరంజీవిని నియమించారు. కానీ చిరంజీవి కంటే మురుగుడు లావణ్య అభ్యర్థిత్వం బెటర్ అని తేలటంతో ఆయనకు నచ్చచెప్పి లావణ్యను సమన్వయకర్తగా ప్రకటించారు. nara lokesh ని ఓడించి లావణ్యను గెలిపించి తీరుతామని sitting MLA Alla, APCO chairman Ganji Chiranjeevi ప్రకటించారు. దీంతో అందరూ ఇక nara lokesh మంగళగిరి నుంచి సామాన్లు సర్దుకొని వెళ్ళిపోవచ్చని వైసీపీ వర్గాలు ధీమా వ్యక్తం చేశాయి. 2019 ఎన్నికల్లో మంగళగిరి నుంచి ఓడిపోయిన తర్వాత టీడీపీ నేత nara lokesh ఇటీవల వరకు నియోజకవర్గం ముఖం చూడలేదు. కోవిడ్ సమయంలో లోకేష్ భయపడి హైదరాబాదుకు పారిపోయారు. రెండేళ్లపాటు అసలు మంగళగిరి రానేలేదు. దీంతో మంగళగిరిలో లోకేష్పై చాలా వ్యతిరేకత ఉంది. అంతేకాదు లోకేష్ గెలిచిన పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండరనే అసంతృప్తి టీడీపీ శ్రేణుల్లో గట్టిగా ఉంది. పైగా తాను లేనప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో పార్టీ బాధ్యతల్ని తన సామాజిక వర్గ నేతలకే అప్పగించారనే వ్యతిరేకత కూడా ఉంది. దీంతో మంగళగిరిలోని టీడీపీ కార్యకర్తల్లో లోకేష్ పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. ఈ వ్యతిరేకతను తమకు అనుకూలంగా జగన్ మార్చుకుంటూ వచ్చారు. సిద్ధం సభల ఉత్సాహంతో ప్రజల్లో దూసుకుపోయారు. దీంతో ఈసారి కూడా nara lokesh మంగళగిరిలో ఓడిపోవటానికి మానసికంగా సిద్ధం కావాల్సిందే. పిఠాపురం విషయానికి వస్తే pawan kalyan ఓడిపోవటం పక్కా అనే మాటలు వినిపిస్తున్నాయి. దానికి జగన్ ముందు నుంచే వ్యూహాలు రచించారు. సినిమాల్లో పవన్ పవర్ స్టార్, డౌటే లేదు. కానీ రాజకీయాల్లో ఆయన ఓ ఫెయిల్యూర్ స్టార్. 2019 ఎన్నికల్లో రెండు చోట్లా పోటీ చేసి ఓడిపోయిన దారుణ చరిత్ర ఆయనకుంది. ఈసారి పిఠాపురంలో పవన్ కాపు ఓటు బ్యాంకు తనకు కలిసొస్తుందని అనుకున్నారాయన. కానీ అంతకు మించి ఆయనకు అక్కడ నష్టం జరుగుతోంది.
pawan kalyan కోసం మెగా ఫ్యామిలీకి చెందిన ముగ్గురు యంగ్ హీరోలు, ఇతర జబర్దస్త్ నటులు పిఠాపురం వచ్చారు. ఇంటింటికీ తిరిగారు. వీరందరినీ చూసి కాపు ఓట్లు వన్ సైడ్గా పవన్కు పడతాయని అనుకోవటం భ్రమే. ఎందుకంటే అక్కడ వంగగీత కూడా అదే సామాజిక వర్గానికి చెందిన మహిళ. అంతేకాదు, ఒకవేళ పవన్ గెలిచినా పిఠాపురంలో ఎవరికీ అందుబాటులో ఉండరనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. పవన్ పిఠాపురంలో గెలుస్తాడా, ఓడిపోతాడా అని బెట్టింగ్ వేసుకుంటున్నారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. జగన్ వేసిన ఈ వ్యూహాల్లో chandrababu, పవన్, లోకేశ్ చిక్కుకున్నారు. ఈ ముగ్గురు నాయకులు వారి సీట్లను గెలిపించుకోవటం కోసం డిఫెన్స్లోకి వెళ్ళిపోవటం, జగన్ వారిని దారి మళ్లించటంలో విజయం సాధించారు. ఎన్నికల చివరి 3-4 రోజుల్లో కూడా వారు వాళ్ళ నియోజకవర్గాల మీద కాన్సంట్రేషన్ చేసి మిగిలిన నియోజకవర్గాలను పట్టించుకోలేకపోయారు. దీంతో టీడీపీ గెలిచే 30 నియోజకవర్గాలను వదులుకోవాల్సి వచ్చింది. అక్కడ వైసీపీ విజయం సాధించిందని చెప్పవచ్చు. జగన్ వదిలిన బ్రహ్మాస్త్రానికి ఎదురు నిలిచిన ఈ ముగ్గురూ అటు ఓటమికి, ఇటు గెలుపుకి మధ్య ఉన్నారు. జగన్ చేసిన ఈ వ్యూహంలో ఈ ముగ్గురు నాయకులు ఓడిపోయినట్లయితే ఇంకా వారి రాజకీయ జీవితం ముగిసినట్టే. గెలుస్తారా లేక ఓడిపోతారా అనేది కౌంటింగ్ రోజు చూడాల్సిందే.